అమ్మ చెల్లమ్మ గారు వాక్యం అందించండి. మరి మార్తమ్మ గారు కట్ట ఉన్నారు. మనకు వీరే సేవకులైనా సువార్థికులైనా మనం అందరం ఒకటే.
అవును.
కానీ సేవకులకి రెండు తీర్పులు. యాకోబు 3వ అధ్యాయం మొదటి వచనంలో రెండు తీర్పులు అన్నాడు.
ఉన్నది.
కలపటానికి లేదు, తీయటానికి లేదు.
అవునండి.
ప్రకటన 22:18, 20, 19 ఆ మూడు వచనంలో అక్కడ ఉంది. అందుకేంటంటే అండి, ఇందులో మార్తమ్మ గారు ఎదురకుండా మరి లోక ప్రజలకు వాక్యం సత్యసువార్త ప్రకటింపబడాలని మనం ఏ సంఘాన్ని దూషించటం కానీ, ఏ సంఘాన్ని విమర్శించడం కానీ, ఏ సంఘం జోలికి వెళ్ళటం కానీ
అవును.
ఉండదండి.
మాకు లేదు. మాకు లేదు. ఏంటంటే అపోస్తుల బోధ పరిచర్య. నేను ఒక ఇండిపెండెంట్ అనమాట. నేను ఏ డామినేషన్కి చెందినవాడిని కాదు.
అది
నా సొంతంగా దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నా సాక్ష్యం యూట్యూబ్లో ఉంది, చూడండి. ఇప్పుడు మా అత్తమ్మ గారిని కలవటానికి దేవుడే నన్ను సమకూర్చాడు. దేవుడికి మహిమ కలిగిన కాక.
అది.
అమ్మ చెల్లెమ్మ గారు వాక్యం అందించండి.
మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
దేవుడికి మహిమ కలిగిన గాక.
ఆమేన్.
ఆమేన్.
అపోస్తుల పౌలు గారు కొలసి సంఘస్థులకు పత్రిక రాసినప్పుడండి మార్తమ్మ గారు ఆయన ఒక చక్కగా చెప్పాడు, ఓ కొలసి సంఘస్థులారా, మాట చేత కానీ క్రియల చేత కానీ మీరేమి చేసినానో సమస్తమును ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ఆయన పేరట చెయ్యాలంట.
మాట చేత గాని క్రియ చేత గాని ప్రభువైన యేసు చెల్లించుచు ఆయన పేరిట చేయుడి.
ఆయన పేరట అంటే ఎవరు?
అవునండి.
ప్రభు
యేసు క్రీస్తు.
యేసు తండ్రి పేరట. మార్తమ్మ గారు, అయ్యా మార్తమ్మ గారికి అన్నీ తెలుసు, నేను ఏమంటలేదు, ఇక్కడ ఉన్న వాక్యం చెప్తున్నాను.
అవును.
తండ్రి అయిన దేవునికి యేసు క్రీస్తు పేరన సమస్తమును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటండి.
చెల్లించు.
కొలసీలో మరి 3వ అధ్యాయం 17వ వచనంలో క్లియర్గా రాయబడి ఉన్నదండి.
రాయబడింది.
కొంచెం అందరికి వెళ్ళిపోతామండి.
1 తిమోతికి 2:1 మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును.
1వ తిమోతికి 2వ అధ్యాయం 1వ వచనం అండి. అలా పెట్టు. చదవండి అమ్మ.
1 తిమోతి 2 అధ్యాయం 2వ వచనం. రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
దేవునికి మహిమ కలిగిన గాక.
ఆమేన్.
ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకులు, ప్రతి బోధకులు, ప్రతి విశ్వాసులు ఏం చేయాలంటే మన సంపూర్ణమైన భక్తి, నా మాన్యతగా నెమ్మదిగా మనం సుఖంగా బతకాలంటే, పరలోక రాజ్యాన్ని పొందుకోవటానికి, పితరరాజ్యాన్ని పొందుకోవాలంటే భూమి మీద ఉన్న ప్రజలందరి కొరకు మనం ప్రార్థన చేయాలని ఇక్కడ క్లియర్గా రాయించాడు ఆయన.
సంపూర్ణ భక్తి
ఈ ప్రార్థన ఉదయం కాలం చేసుకోవాలంట మనం, మన బాధ్యత.
మళ్ళీ సాయంకాలం మాటలు మనం చేయాలంట ఈ ప్రజలందరి కొరకు.
రాజుల కొరకును.
తర్వాత ఇంకేమంటున్నాడండి? 2:2లో, 1వ తిమోతికి 2వ అధ్యాయం 2లో అంటున్నాడు, రాజుల కొరుకును, అధికారుల కొరుకును, లోక విజ్ఞాపములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేర చేయాలని హెచ్చరించుతున్నాడు అంట.
రాజుల విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను హెచ్చరించుతున్నాడు.
ఇక్కడ అన్ని సంఘాలకు, సమస్తం అంటే అన్ని సంఘాలకు హెచ్చరికిస్తాడు పౌలు గారు.
మంచిది.
అంటే ఈ ప్రార్థన దేవుడికి ఇష్టం అంట. ఇంకా కిందకి చదవండి 3.
1వ తిమోతి 2వ అధ్యాయం 3వ వచనం.
ఆయ్.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది. లూకా 15వ అధ్యాయం 10వ వచనం.
ఇక్కడ ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
దృష్టికి అనుకూలమైనదై ఉన్నది.
ఈ ప్రార్థన అంటే దేవుడికి ఇష్టం అంటండి.
అటువలే మారు మనసు పొంది
ఈ ప్రార్థన అంటే ప్రతి విరోధి కొరకు, స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, చుట్టాల కొరకు, ఈ ప్రార్థనకి కులభేదం ఉండదు. అందరి కొరకు ప్రార్థన చేయాలి, అందరూ ఈ రక్షణ పొందుతారు అని సంఘానికి ఇచ్చిన ఒక చక్కని పత్రిక అన్నమాట పౌలు గారు.
లూకా 15 అధ్యాయం 10వ వచనం.
ఇంకేమంటున్నాడండి? లోక 15వ అధ్యాయం 10వ వచనం అండి.
అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని నీతో చెప్పుచున్నాను నేను. గలతీయులకు 4వ అధ్యాయం 6వ వచనం.
ఆయ్.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను.
అవునండి. ఇప్పుడు ఈ లూకా సువార్తలో 15వ అధ్యాయం 10వ వచనంలో మరి అటువలే అని అన్నాడు. అంటే సువార్త ప్రకటించినప్పుడు, పత్రిక ఇచ్చినప్పుడు, ఇంటికి వెళ్ళి ఒక ప్రార్థన చేసినప్పుడు మార్తమ్మ గారు కొన్ని ఆత్మలు రక్షించారు, వారి సంఘానికి నడిపించారు. అలాగే వాళ్ళు రక్షింపబడిన తర్వాత అబ్బా నాన్న తండ్రి అని మొరపెట్టు దేవుడు తన కుమారుని ఆత్మ మన హృదయంలోనికి
పంపెను.
పంపి
పంపుతాడంటండి, పంపుతాడంట. అప్పుడు మనం ఇంకా ఏంటి
దాసులు కాదు, కుమారులే.
ఇక్కడ ఏమంటున్నాడండి? అబ్బా నాన్న తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మ మన హృదయంలోని పంపుతాడు అంటున్నాడు. తర్వాత కాబట్టి మీరింకా దాసులు కారు, కుమారుడువే.
కుమారుడివే.
కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడు.
కుమారుడివైతే దేవుని వారసుడవు.
ఒకసారి ఆఫ్ చేయండి. వారసుడు.